భూ హక్కు యాజమాన్య చట్టం 27/2023ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఏలూరు బార్ అసోసియేషన్ నాయకులు, న్యాయవాదులు భారీ ఎత్తున ఫైర్ స్టేషన్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. అనంతరం ఏలూరు నగరంలో వాహనాలపై ర్యాలీ చేశారు. రాజ్యాంగ హక్కులను కాలరాసే భూ హక్కు చట్టాన్ని జీవో నెంబర్ 512 రద్దు చేయాలని కోరుతూ నినాదాలు చేశారు. ఈ చట్టంను రద్దు చేయాలని గత 10 రోజుల నుంచి ఏలూరు కోర్టు వద్ద మరియు కలెక్టరేట్లో న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి చంటి మరియు జనసేన పార్టీ ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు తమ మద్దతును తెలియజేశారు. న్యాయవాదుల తరపున మేము ఉన్నామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
తర్వాత వ్యవస్థలన్నింటినీ కూడా ఏ విధంగా అయితే నిర్వీర్యం చేసిందో, మరి భూదందాలు, భూ సెటిల్మెంట్లు, ఇసుక మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరిగినాయి. గత 70 సంవత్సరాలు ఎప్పుడు కూడా లేదు. ఎవరైతే అన్ని వ్యవస్థలు అలా నిర్వీర్యం చేస్తున్నారో న్యాయ వ్యవస్థలో ఉండే దీన్ని కూడా నాశనం చేయాలనే ఉద్దేశంతో 512 జీవోని తీసుకొచ్చి భూ సెటిల్మెంట్లు వాళ్ళే చేసుకోవాలి, భూ హక్కుల కోసం కోర్టులో కేసులు వేయకుండా ఉండటం కోసం న్యాయవాద వృత్తిని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రభుత్వం చూస్తుందో దాన్ని వెంటనే ఉపసంహరించాలని చెప్పి మేము జనసేన తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
చీకటి జీవోని తీసుకొచ్చింది. ఒక పక్కన హైకోర్టు మొట్టికాయలేస్తూ ఉంది. ప్రతి ఒక్క జీవో కూడా ఇది ప్రజలకు సంబంధించినటువంటిది, మీరు వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి మొట్టికాయలు వేస్తున్నప్పుడు కూడా ఈ దుర్మార్గుడైనటువంటి క్రిమినల్ అయినటువంటి ముఖ్యమంత్రికి, ఈ మంత్రివర్గంలో ఉన్నటువంటి సహచరులకి ఏ విధమైనటువంటి చట్టాల మీద, న్యాయం మీద, న్యాయ వ్యవస్థ మీద, రాజ్యాంగం మీద ఏ విధమైనటువంటి అవగాహన కానీ, గౌరవం కానీ, మర్యాద కానీ లేనటువంటి ఇట్లాంటి వ్యక్తులు పరిపాలన ఉండటం చాలా దుర్మార్గం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని అంతమొందించడానికి జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా పోరాటం చేస్తుంది. న్యాయవాదులు చేస్తున్నటువంటి రైతుల పక్షాన న్యాయవాదులు న్యాయమైనటువంటి ఉద్యమానికి పూర్తి స్థాయిలో జనసేన టీడీపీ పార్టీలు అండగా ఉంటాయి. ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తుంది. ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తక్షణమే 512 జీవోను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒక్క ఎకరాలు ఉన్న రైతులే కాదు, ఒక గజం ఉన్న వ్యక్తికి కూడా భూమి మీద ఎటువంటి రక్షణ లేకుండా రక్షణ వ్యవస్థను మొత్తాన్ని నిర్వీర్యం చేస్తూ న్యాయాల యొక్క సొంత భూముల మీద లేకుండా వాళ్ళకు కావాల్సిన గోండాలు పంచుకునే విధంగా, వాళ్ళకు అవకాశం కల్పించే విధంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ
Angelic Trend Explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.